తెలంగాణలో ఎస్సీ వర్గీకరణకు రేవంత్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వర్గీకరణ సిఫారసులు ఉభయ సభల్లో ఆమోదం లభించింది. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై జస్టిస్ షమీన్ అఖ్తర్ నేతృత్వంలో ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ నియమించగా, ఆ కమిషన్ సిఫారసులను పరిశీలించిన ప్రభుత్వం వాటిలో మొత్తం 59 ఎస్సీ కులాలను 3 గ్రూపులుగా వర్గీకరించడం, ఉద్యోగాల భర్తీ విధానం, రోస్టర్ పాయింట్ల విభజన ప్రతిపాదనలను ఆమోదించింది. నాలుగో ప్రతిపాదన అయిన క్రిమీలేయర్ ప్రతిపాదనను తిరస్కరిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వర్గీకరణ అమలుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని గతంలో ప్రకటించిన సీఎం రేవంత్ వెంటనే ఈ ప్రక్రియలో న్యాయపరమైన ఇబ్బందులు తలెత్తకుండా కార్యాచరణ మొదలుపెట్టింది. మంత్రివర్గ ఉపసంఘం సూచనల మేరకు ప్రభుత్వం 2024 అక్టోబర్ 11న డాక్టర్ జస్టిస్ షమీన్ అఖ్తర్ ఆధ్వర్యంలో ఏకసభ్య న్యాయ కమిషన్ను నియమించింది. 2024 నవంబర్ 11న విచారణ బాధ్యతలు స్వీకరించిన కమిషన్ అనేక జిల్లాల్లో పర్యటించి ప్రజల నుంచి విజ్ఞప్తులను స్వీకరించింది. ఎస్సీ ఆవాసనాలను సందర్శించింది. ప్రజల నుంచి అనేక రూపాల్లో మొత్తం 8,681 విజ్ఞప్తులను కమిషన్ అందుకుంది. వీటితో పాటు ఎస్సీల జనాభా, అక్షరాస్యత, ఉపాధి, విద్యా సంస్థలతో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు, ఆర్థిక సహకారం మరియు రాజకీయ ప్రాతినిధ్యాలకు సంబంధించిన డేటాను అన్ని ప్రభుత్వ విభాగాలు, గ్రాంట్ ఇన్ ఎయిడ్ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థల నుంచి విచారణ కమిషన్ సేకరించింది. వీటన్నింటితో పాటు వివిధ సంస్థలు, సంఘాలు ఇచ్చిన వినతి పత్రాలను, అన్ని విభాగాల నుంచి అందిన సమాచారాన్ని కమిషన్ క్షుణ్ణంగా పరిశీలించి నివేదికను తయారు చేసింది. 82 రోజుల వ్యవధిలో ఫిబ్రవరి 3న కమిషన్ 119 పేజీల నివేదికల్లో ఎస్సీల్లోని 59 కులాలపై వివరణాత్మకంగా పేర్కొంది. ఈ మేరకు ఎస్సీల్లోని 59 కులాలను 1, 2, 3 గ్రూపులుగా విభజించాలని కమిషన్ సిఫారసు చేసింది. అత్యంత వెనుకబడిన కులాలను గ్రూప్ 1లో, మధ్యస్థ లబ్ధి పొందిన కులాలను గ్రూప్ 2లో, మెరుగైన ప్రయోజనాలు పొందిన కులాలను గ్రూప్ 3లో చేర్చింది. 2011 ఎస్సీ జనాభా ప్రాతిపదికన గ్రూప్ 1 కింద 15 ఉపకులాలను గుర్తించి వారికి 1% రిజర్వేషన్ కల్పించాలని పేర్కొంది. మాదిగలు అధికంగా 61.967% ఉన్న గ్రూప్ 2 కింద 18 ఉపకులాలు 9%, మాలలు 29.26% ఎక్కువగా ఉన్న గ్రూప్ 3 కింద 26 ఉపకులాలు 5% మేరకు రిజర్వేషన్లు కల్పించాలని ఏకసభ్య కమిషన్ సిఫారసును చేసింది. ఈ మేరకు వర్గీకరణ నివేదికను ఆమోదించిన మంత్రిమండలి ఆ తరువాత ఉభయ సభల్లో ప్రవేశపెట్టగా ఆమోదం పొందాయి.